అవని శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరికి వెళ్ళి ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బావ కోసం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వస్తాడన్న నమ్మకం ఉందా అని సుజాత అడుగుతూ ఉంటే ఎవరు వచ్చినా రాకపోయినా బావ వస్తాడక్క, వస్తాడన్న నమ్మకం ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ అవనిని చంపడం కోసం అని చెప్పి బాంబుని రెడీ చేస్తూ ఉంటాడు. ఇక ఒక కేక్ బాక్స్ని తెప్పించి కేక్ బాక్స్లో బాంబుని పెట్టేసి డెలివరీ బాయ్కి ఇస్తూ ఉంటాడు. సార్, ఈ కేక్ బాక్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అని డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు. ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇందులో కేక్ ఉంది, ఈ అడ్రస్కి డెలివరీ చేయి అని చెప్పి డెలివరీ బాయ్కి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక వికాస్ డెలివరీ బాయ్కి కేక్ బాక్స్ని తీసుకుని అవని ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు అక్షయ బర్త్డే కోసమని రెడీ అయి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక పిల్లలంతా కూడా బర్త్డే కోసం వచ్చి అక్షయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్షయ్ అలా రెడీ అయి వస్తూ ఉంటే అవని చూసి మురిసిపోతూ ఉంటుంది. మరి అక్షయ బర్త్డే పార్టీలో చనిపోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.